అనగనగా ఒక అడవిలో ఒక అందమైన చెరువు. అక్కడ నివసించేది ఒక తాబేలు.
హాయ్! నేనండి మీ తాబేలు. ఇదే నేను నివసించే చెరువు. రండి, నేను రోజు ఇక్కడ ఎలా సరదాగా ఉంటానో చూపిస్తా. రోజు ఇక్కడ నేను ఈత కొడుతూ, ఆడుకుంటూ, బాగా టైంపాస్ చేస్తూ ఉంటా. అప్పుడప్పుడు ఇక్కడికి కొన్ని వలస పక్షులు ఆహారం కోసం వస్తూ ఉంటాయి. అలా వచ్చే పక్షుల్లో నాకు రెండు కొంగలు మంచి స్నేహితులు కూడా అయ్యాయి. వాటి కోసమే చూస్తున్నా. ఏంటబ్బా ఈరోజు ఇంకా రాలేదు? అదిగో వచ్చేసాయి. వీళ్ళిద్దరే నా ఫ్రెండ్స్. ముందు రాగానే ఆహారం తినాలి. వాటికి అసలే కొంచెం ఆకలి ఎక్కువలేండి. ఏంటి ఈరోజు ఇంత లేట్ అయింది? వచ్చే దారిలో అందమైన ప్రదేశాలన్నీ చూస్తూ వస్తున్నాం మిత్రమా, అందుకే లేట్ అయింది. మీరెంచక్కా ఎగురుకుంటూ అన్ని ప్రదేశాలకు వెళ్ళొచ్చు. నేను మాత్రం ఇక్కడే. అయినా ఈ చెరువంటే నాకు చాలా ఇష్టం. దీన్ని వదిలిపోయేదే లేదు.
అలా ఆ కొంగలు, తాబేలు చాలా సరదాగా ఆడుతూ, పాడుతూ కాలం గడిపేవి. అలా సరదాగా రోజులు గడుస్తుండగా ఎండాకాలం రానే వచ్చింది. ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ ఎండ తీవ్రతకి చెరువులు ఎండిపోవడం మొదలయ్యాయి.
అందరూ ఈ చెరువు వదిలి వెళ్ళిపోతున్నారు. నీళ్లు లేక చేపలన్నీ చచ్చిపోయాయి. ఆహారం లేక వలస పక్షులు కూడా రావడం లేదు. నా ఫ్రెండ్స్ కూడా రావడం లేదు ఈ మధ్య. నేనొక్కడనే మిగిలిపోయాను ఇక్కడ. ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు.
మేమొచ్చేసాం. ఎలా ఉన్నావు మిత్రమా?
ఏంటి ఈ చెరువు పరిస్థితి ఇలా ఉంది? అందరూ ఇక్కడి నుంచి వేరే చోటుకు వెళ్ళిపోయారు. నువ్వు కూడా ఈ చెరువు వదిలిపెట్టి వేరే చోటుకు వెళ్ళాలి మిత్రమా. ఇక్కడ ఎక్కువ రోజులు బతకలేవు. మీరంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎగురుకుంటూ వెళ్తారు. నేనెలా వెళ్ళాలి? ఏం చేయాలబ్బా? నువ్వేమో మాలా ఎగరలేవు, వేరే జంతువుల్లాగా వేగంగా నడవను లేవు. నిన్ను వేరే చెరువు దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి? ఏం చేయాలబ్బా?
ఆ తాబేలుని అక్కడి నుంచి ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచించడం మొదలుపెట్టాయి.
నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
ఏంటది?
కానీ చాలా ప్రమాదకరం. మేము ఒక కర్ర తీసుకొని వస్తాము. నువ్వు నీ నోటితో ఆ కర్రని గట్టిగా పట్టుకొని ఉండాలి. మేమిద్దరం ఆ కర్రని చెరో ఒక వైపు పట్టుకొని ఆకాశంలో ఎగురుతాము.
ఏం జరిగినా నువ్వు మాత్రం నోరు తెరవకూడదు. తెరిచావో అంతే సంగతులు. ఉంటావా మరి నోరు తెరవకుండా? మీరెలా చెప్తే అలా చేస్తా. నేను కూడా మీతో వస్తా. ప్లీజ్ నన్ను ఇక్కడ వదిలిపెట్టి మీరు వెళ్ళిపోమాకండి. నువ్వు మా మిత్రుడివి కదా, నిన్ను వదిలేసి మేమెక్కడికి వెళ్తాము?
ఏం జరిగినా నువ్వు మాత్రం నోరు తెరవకూడదు.
సరే.
అలా ఆ కొంగలు వాటి పథకాన్ని అమలు పరచడానికి కర్రను తీసుకురావడానికి వెళ్ళాయి. ప్లాన్ ప్రకారం ఒక కర్రను తీసుకొచ్చి తాబేలుకిచ్చాయి. ఆ తాబేలు వాటిని గట్టిగా పట్టుకుంది. ఇంకా ఇవి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టాయి. అలా ఎగురుతూ ఉండగా
ఏ ఊళ్ళో వాళ్ళంతా నన్నే చూస్తున్నారు. ఈ పిల్లలందరూ నన్ను చూడ్డానికే వస్తున్నారా? నేను పెద్ద సెలబ్రిటీని అయిపోయినట్టున్నా. నిన్ను నోరు తెరవద్దన్నానా? సరే, కానీ ఈ పిల్లలు కర్రలు ఎందుకు తెచ్చారా? కొంపతీసి నన్ను కొడతారా ఏంది? వీళ్ళ పని చెప్తా ఉండు. చచ్చారా బాబోయ్!
అలా అనవసరంగా నోరు తెరిచి తాబేలు కాళ్ళు చేతులు విరక్కొట్టుకుంది.
బుద్ధిగా మీరు చెప్పినట్టు నోరు తెరవకుండా ఉండాల్సింది. అందుకే అంటారు అన్ని చోట్ల అతి ఉత్సాహం పనికిరాదు అని. మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడాలి, గమ్ముగుండాల్సిన దగ్గర గమ్ముగుండాలి.
అని తాబేలు గుణపాఠం నేర్చుకుంది. అలా కథ కంచికి, మనం ఇంటికి. బాయ్.